పోలీసులతో వచ్చి రోహిణిని అరెస్టు చేయించిన గోవర్ధన్ ఆనందంలో బాలు మీనా, షాక్లో ప్రభావతి మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు పోలీసులతో వచ్చి రోహిణిని గోవర్ధన్ అరెస్టు చేయించడం ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే పార్లర్ షాపు అమ్మేసి మరీ రోహిణి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చేసరికి ఇంకా ప్రభావతి చాలా సంతోషపడిపోతుంది. నిజంగా నా కోడలు చాలా గొప్పదని చాలా సంబరపడిపోతుంది. కానీ ఇంటి కాగితాలు కాస్త రో మీనా చేతిలో పెట్టేసరికి తట్టుకోలేకపోతుంది. ఏదో రకంగా ఇంటి కాగితాలని నా చేజిక్కించుకోవాలి, లేదంటే ఇంటి పెత్తనం కూడా దాని చేతుల్లోకే వెళ్ళిపోతుందని ఇంకా రో మీనా సారీ ప్రభావతి అయితే మీనా మీద కోపంతో ఉంటుంది. ఇంకిక్కడ రోహిణికి అయితే ప్రతిరోజు గోవర్ధన్ ఫోన్ చేసి టార్చర్ పెడుతూనే ఉంటాడు. ఏంటి నాకు డబ్బులు పంపించవా ఏంటి? హాస్పిటల్ బిల్లు ఎవరు కడతారనుకున్నావు? నువ్వు నీ ఫ్రెండు కలిసి నన్ను కొట్టి హాస్పిటల్లో పాడేశారు అని చెప్పనేసరికి, మేం కొట్టడం వల్ల నువ్వు హాస్పిటల్కి వెళ్ళలేదు, నీకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల నేను హాస్పిటల్కి వెళ్ళావు అని చెప్పనేసరికి, నాకు యాక్సిడెంట్ ఎందుకు అయిందనుకుంటున్నారు? కరెక్ట్గా అక్కడికి వచ్చే సమయానికి మీరు కొట్టిన దెబ్బ కాస్త నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించడం వల్లే నేను అక్కడ కళ్ళు తిరిగి పడిపోయాను, అప్పుడు యాక్సిడెంట్ జరిగింది అని చెప్పనేసరికి, నువ్వు నాకు ఫోన్ చేసి నన్ను బెదిరించవలసిన అవసరం ఏముందనగానే, మరి నేను నిన్ను కోరుకున్నప్పుడు నువ్వు నా దగ్గరికి రావాలి, లేదా నాకు అర్థమయ్యే రీతిగా చెప్పాలి. అది లేదు ఇది లేకుండా నేరుగా మావిడిని పిలిపించి రచ్చ రచ్చ చేశావు, అలాగే నా ఉద్యోగం కూడా తీయించేశావు. మరి నీ మీద కక్ష పెంచుకోకపోతే ఏం పెంచుకుంటాననుకుంటున్నావు? నీ మీద నాకు ఇప్పుడు పేకల దాకా పగ ఉంది, పగ ఉన్న మొలనే నిన్ను సంతోషంగా ఉండనివ్వను. అయినా నా భార్యా బిడ్డల నుంచి నన్ను దూరం చేసి నువ్వెలా నీ భర్తతో సంతోషంగా గడుపుతావు? నేను ఎలా గడపనిస్తాను అంటూ ఇంకా రోజు టార్చర్ పెడుతూనే ఉంటాడు. ఇంకా రోహిణికైతే ఏం చేయాలో అర్థం కాదు. ఏంటే మళ్ళీ ఆ గోవర్ధన్ గాడు ఫోన్ చేశాడా అనగానే, చేస్తున్నాడే, రోజు చేస్తున్నాడు. వాడు హాస్పిటల్ బిల్లు కట్టాలంట, ప్రతి నెల వాడికి శాలరీలా నేను కొంచెం అమౌంట్ ఇవ్వాలంట. ఇప్పుడే నాకు ఇంటి దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ తీరాయి అనుకుంటే వీడి ప్రాబ్లం పెరిగిపోయింది. ఒకవేళ నేను కనుక డబ్బులు ఇవ్వకపోతే మా అత్తయ్య గారికి ఫోన్ చేసి మేనమామనంటూ మాట్లాడతానని బెదిరిస్తున్నాడు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదే అని చెప్పనేసరికి, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తావే? ఉన్న రెండు లక్షలకే వడ్డీ డబ్బులు కట్టాలి, పైగా అప్పు కూడా తీర్చాలి, ఇంట్లో కూడా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే అది పార్లరు నువ్విచ్చిన డబ్బులతో పెట్టుకున్నా కానీ ఒకవేళ నువ్వు డబ్బులు తిరిగి ఇచ్చేసినా ఇంట్లోకి ఎంతో కొంత అమౌంట్ ఇస్తానని చెప్పావు కదా, ఖచ్చితంగా ఇచ్చి తీరాలి, లేదంటే నీ మీద అనుమానం వస్తుందనగాని అదేనే నా బాధ కూడాను. ఇప్పుడు నేను ఎలా చెయ్యాలి, ఇంట్లోనే మేనేజ్ చెయ్యాలా లేక వీడికే డబ్బులు ఇవ్వాలా, ఎలా మేనేజ్ చేయాలో నాకైతే అర్థం కావట్లేదే, బుర్ర పిచ్చెక్కుతుంది నాకు మాత్రం అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేస్తావు? అదేనే నాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేసానని చెప్పనేసరికి ఏమోనే నువ్వు ఇన్ని ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటుంటే నాకు అర్థం కావట్లేదు, చివరికి నీ జీవితం ఏమవుతుందో అని చెప్పి అనేసరికి ఏమోనే వాడికి డబ్బులు ఇమ్మని అడుగుతున్నాడు, ఇవ్వకపోతే మా అత్తయ్య గారికి ఫోన్ చేస్తానంటున్నాడు, ఏం చేసినా నాకు ఎటు చూసినా తంటే మొదలవుతుంది అని చెప్పనేసరికి సర్లే ఇప్పుడైతే ఫోన్ చేయలేదు కదా, ఫోన్ చేస్తే అప్పుడు చూసుకుందాం, ప్రజెంట్ చేసి వదిలేస్తున్నాడు కదా, ఏదైనా పీకల మీదకి వస్తే అప్పుడే ఆలోచిందుగానిలేవే, నాకు తెలుసున్నంత మట్టికి ఇంట్లో నిజం చెప్పేయడమే మంచిది, ఒకడి చేతిలో ఇలా బెదిరింపుకుపోతే ప్రతి చింటి చీటికి మాటికి బెదిరిస్తూనే ఉంటాడు, ఒక్కసారి వాడికి డబ్బులు ఇవ్వడం అలవాటు చేసావా ఇంకా ప్రతిరోజు ప్రతిసారి నీకే ఫోన్ చేసి డబ్బుల కోసం గొడవ పెడుతూనే ఉంటాడు, తర్వాత నీ ఇష్టం మరి అని చెప్పనేసరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయినా వాడికి డబ్బులు ఇవ్వడానికైనా నా దగ్గర ఉండాలి కదే, వచ్చిన శాలరీ కాస్త ఇంట్లోకి ఇవ్వకపోతే ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది, మళ్ళీ నేను ఆ వడ్డీ కట్టుకోవాలి అని చెప్పి అన్ని సమస్యలు నాకే వస్తున్నాయి అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది రోహిణి. ఇంకా ఇంటి దగ్గర ఉన్న మీనా బాలు ఆలోచిస్తూనే ఉంటారు, నిజంగానే వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడంటారా అని చెప్పనేసరికి ఏమో అది నాకు డౌటే, ఓ మా ప్రభావతమ్మ మలేషియా మలేషియా అంటుంది కానీ మలేషియాలో ఉండుండడు, మరి పదిహేడు లక్షలు ఎలా తీసుకొచ్చిందంటారు అని చెప్పాను కానీ దానిలో ఏదో మతలబ్బుందేమో అనుకుంటున్నాను. అంటారు కదా, ఒక నిజాన్ని దాచిపెట్టడానికి మరొక అబద్ధం, ఆ మా అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి మరొక తప్పు, అలా చేస్తూ ఉంటారంటారు కదా. ఈ విషయం ఇప్పుడు బయటికి రాకపోయినా ఎప్పటికైనా బయటకు వస్తుందిలే, ఎన్ని రోజులని మనల్ని మోసం చేయగలుగుతుంది అని చెప్పి బాలు మీనా మాట్లాడుకుంటారు. ఇంకా సత్యం అయితే ఎప్పుడు వెళ్ళినట్టే బయటికి వెళ్తూ వస్తూ ఉంటాడు. ఇంకా ఎవరి పనులు వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. రోహిణికి మాత్రం పగలు రాత్రి అనే మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఇంకా ప్రతి క్షణం ఆ గోవర్ధన్ గాడు ఫోన్ చేసి టార్చర్ పెట్టడమే జ్ఞాపకం వస్తుంది. రాత్రులు కూడా అదే జ్ఞాపకం వచ్చి అస్తమాను లేచి కూర్చుంటుంది. సరిగ్గా నిద్ర కూడా పోలేకపోతున్నాను. మనశ్శాంతి అనేది నా జీవితానికి కరువైంది. ఏంటి నా జీవితం ఇలా తయారైంది? నేను అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నందుకు గాను నాకు ఇన్ని కష్టాలా అని చెప్పి ఇంకా రోహిణి ఎంతగానో బాధపడుతుంది. ఇంకా రోహిణికి మరుసటి రోజు ఫోన్ చేసినా కానీ గోవర్ధన్ ఎన్నిసార్లు చేసినా ఇంకా ఫో రోహిణి ఏదైతే అదయ్యింది, వాడి ఫోన్ మాత్రం లిఫ్ట్ చేయను అనుకుంటూ ఇంకా ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండని, ఏదైతే అదయింది. వాడు ఏం చేస్తాడు బెదిరించడం తప్ప మా అత్తయ్య గారికి ఫోన్ చేస్తాడు అంతే కదా, అంతకు మించి ఏం చేయలేడు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగానే ఇంకా హాస్పిటల్లో గోవర్ధన్కి మెలకు వచ్చిందన్న విషయం తెలుసుకున్న పోలీసులు కాస్త హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఎవరు నువ్వు, ఏం పేరు నీది అని చెప్పాను కానీ నన్ను ఒక అమ్మాయి మోసం చేసింది, నా దగ్గర డబ్బులు తీసేసుకుంది అని చెప్పనేసరికి ఏంటి నిన్ను మోసం చేసిందా, ఎవరు అని చెప్పనగానే పలానా ఇంట్లో ఉంటుందని చెప్పనేసరికి ఆ అమ్మాయికే నువ్వు ఫోన్లు చేసావంట, అవా మీ ఆవిడే ఫోన్ చేసిందని అమ్మాయి చెప్పింది అనగానే అంత అబద్ధం, నా దగ్గర చాలా డబ్బు తీసుకుంది, నా దగ్గర డబ్బు తీసుకుని మరొకరిని పెళ్లి చేసుకుంది అని చెప్పనేసరికి అంటే నీ దగ్గర ఎందుకు డబ్బులు తీసుకుంది, మీరు ఇప్పుడు నీకు ఎందుకు ఇవ్వనంటుంది అని చెప్పనగానే నా దగ్గర డబ్బులు తీసుకున్న మాట నిజమే, కానీ మరొకరిని పెళ్లి చేసుకుంది, నేను ఆ విషయమే అడిగినందుకు గాను నన్ను కొట్టింది అని చెప్పనేసరికి డబ్బులు తీసుకుంటే ఇచ్చేయాలి కదా అని చెప్పాను కానీ ఇవ్వను అని చెప్పింది. ఆ విషయం మీ అత్తయ్య గారు వాళ్ళకి చెప్తాను, నీకు పెళ్ళయిందన్న విషయం బయట పెడతాను అంటే వద్దు బయట పెట్టద్దంటూ నన్ను చంపడానికి ప్రయత్నించింది అనగానే నువ్వు చెప్పేదేమీ మాకు అర్థం కావట్లేదయ్యా అని చెప్పనేసరికి నా దగ్గర డబ్బులు తీసుకుందండి, సర్లే మా కంపెనీలోనే కదా చేస్తుంది, మా మేడంకి బాగా దగ్గర కదా, మా మేడం బాగా క్లోజ్గా ఉంటారులేండి సరే అనుకో అని నేను ఇంకేం మాట్లాడలేదు. కానీ తను అలా చేయడం మానేసి నన్ను కాస్త పోలు చంపడానికి ప్రయత్నించింది, నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వవసరం లేదని అనగానే నిన్ను చంపడానికి ప్రయత్నించిందా, నీకు రోడ్డు మీద కదా యాక్సిడెంట్ అయింది అనగానే ఆల్రెడీ నన్ను రూమ్లో కొట్టిన తర్వాతే నేను బయటకు వచ్చిన తర్వాతే నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించి యాక్సిడెంట్ జరిగింది, లేదంటే నాకు యాక్సిడెంట్ జరిగి ఉండేది కాదు అని చెప్పి ఇంకా గోవర్ధన్ చెప్పేసరికి అంటే నీ దగ్గర డబ్బులు తీసుకుంది అంటావంతేనా అని చెప్పాను కానీ అవును తను ఎవరినో పెళ్లి చేసుకుంది, దాని గురించి నాకు అవసరం లేదు, నా డబ్బులు మాత్రం నాకు ఇప్పించండి అని చెప్పనేసరికి ఇంకా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతని దగ్గరే డబ్బులు తీసుకుందనగానే తన దగ్గరే డబ్బులు తీసుకోవడం ఏంటి, నాకు ఇతను ఎవరో తెలియదు అనగానే ఓహో నేనెవరో కూడా నీకు తెలియదా, నా పేరు గోవర్ధన్ అన్న విషయం కూడా నీకు తెలియదా అని చెప్పనేసరికి తెలీదు, ఏంటిప్పుడు అని చెప్పాను కానీ తెలీదా, సరే నీ విషయాలు బయటకు వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పి గోవర్ధన్ అనేసరికి ఏంట్రా ఏం విషయాలు అని చెప్పాను కానీ ఏం విషయాలా, ఈ అమ్మాయి తక్కువదనుకుంటున్నారా ఏంటి, మీ కుటుంబం అంతటిని మోసం చేసింది అని చెప్పనేసరికి ఏంటి మా కుటుంబాన్ని మోసం చేసిందా అనగానే అవును మీ కుటుంబాన్నే మోసం చేసింది, తనకు పెళ్ళయిందన్న విషయం మీకు తెలుసా, తనకు ఒక కొడుకున్నాడన్న విషయం మీకు తెలుసా, ఏ విషయం మీకు తెలీదు, ఈ విషయాలన్నీ మీ దగ్గర దాచిపెట్టి కావాలనే అబద్ధాలు చెప్పి మరీ పెళ్లి చేసుకుంది, వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడని కదా చెప్పింది, అదంతా అబద్ధం, మీకు ఇచ్చిన పదిహేడు లక్షల రూపాయలు కూడా తన పార్లర్ షాపు అమ్మేసి మరీ మీకు ఆ డబ్బులు ఇచ్చింది, పైగా మీరిచ్చిన నగలు కూడా అమ్మేసింది. రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చి మొత్తం పదిహేడు లక్షల రూపాయలు మీకు ఇచ్చింది అని చెప్పి మొత్తం జాతకం అంతా చెప్పేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటి ఇన్ని విషయాలు వీడు నా దగ్గర నుంచి నా గురించి ఎలా తెలుసుకున్నాడు అని చెప్పి రోహిణి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటమ్మా రోహిణి, అతను చెప్పేది నిజమా? నీకు ముందే పెళ్ళయిందనగానే పెళ్ళయిందా అని అడుగుతారేంటండి, అతను వాళ్ళిద్దరూ కూడా ఎంగేజ్మెంట్కి కూడా వచ్చారు కదా, తల్లి కొడుకులు ఇద్దరు కూడా అని చెప్పనేసరికి ఏంటి వీళ్ళ అమ్మాయి వీళ్ళ అబ్బాయి ఇద్దరు, వీళ్ళమ్మ వీళ్ళ అబ్బాయి ఇద్దరు కూడా ఎంగేజ్మెంట్కి వచ్చారా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఏది ఫోటో చూపించాను కానీ ఫోటో చూపిస్తాడు. ఫోటో చూపించడంతో ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఈవిడ సుగుణమ్మ కదా అని చెప్పాను కానీ అవును ఆవిడ పేరు సుగుణమ్మే, ఆవిడ కూడా ఉండే బాబే రోహిణి కొడుకు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పనేసరికి అది అది అబద్ధం అత్తయ్య గారు అని చెప్పాను కానీ సరే నేను చెప్పేది అబద్ధమే కదా, నిరూపించుకోవడానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి చాలు, వాళ్ళని తీసుకొచ్చి నేను ఇక్కడ నిరూపిస్తాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అసలే సుగుణమ్మ ఇంట్లో కుర్రోడిని ఉంచ అదే చింటూని ఉంచాలని ఎంతో తాపత్రయపడేసరికి ఇప్పుడు వీడు వెళ్ళాడంటే మొత్తం అంతా నిజం చెప్పేస్తాడు. అప్పుడు తెలిసినా ఇప్పుడు తెలిసినా ఇంకా తప్పు నేనే చేశాను కాబట్టి అవును అత్తయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈ అమ్మాయి మీద చీటింగ్ కేసు పెట్టండి అని చెప్పి ప్రభావతి అంటుంది. ఏంటండి ఇతను ఆల్రెడీ డబ్బులు తీసుకున్నాడని కేసు పెట్టారు, ఇప్పుడు మళ్ళీ చీటింగ్ కేసా అనగానే అవును, నన్ను నా కుటుంబాన్ని మోసం చేసి మా ఇంట్లో కోడలుగా తిష్ట వేసింది, అందుకు ఈ అమ్మాయికి చీట్ ఈ అమ్మాయి మీద చీటింగ్ కేసు పెడుతున్నాను అంటూ ఇంకా ప్రభావతి చెప్పేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఏంటి ప్రభావతమ్మ ఏం మాట్లాడుతున్నావు, ఇంటి కోడల మీద చీటింగ్ కేసు పెడుతున్నావా అని చెప్పాను కానీ అవును నేను రోహిణి విషయంలో మోసపోయాను, కోట్లాస్తుందని అదని ఇదని చెప్పింది, అందుకే ఇన్ని రోజులు తన నెత్తి మీద పెట్టుకున్నాను, ఏ కోట్లు లేనప్పుడు నాకెందుకు అని చెప్పాను కానీ అమ్మ అని చెప్పాను కానీ నోరు మీరా, ఈ అమ్మాయి కాకపోతే ఇంకొకటి వస్తుంది నీకు అని చెప్పి ఇంకా ప్రభావతి కూడా రోహిణి మీద కేసు పెట్టేసరికి రోహిణిని అయితే అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. రోహిణి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. మనోజ్ కూడా సైలెంట్ అయిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి రోహిణిని ఎవరు కాపాడతారు, ఇంటి కోడలుగా ఉండడానికి ఎవరు ఒప్పిస్తారు ప్రభావతిని, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.